ఈరోజు వీడియోలో ఆగస్టు 9వ తారీఖు నుంచి ఆగస్టు 15వ తారీఖు మధ్యలో Har Ghar Tiranga Websiteలో జాతీయ జెండాతో దిగినటువంటి సెల్ఫీ ఏదైతే ఉందో దాన్ని Upload చేసి అట్లాగే Certificate ఎలా డౌన్లోడ్ చేయాలి అనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో చూద్దాం. దీనికి సంబంధించి మనకి స్పెషల్గా గైడ్లైన్స్ కూడా రావడం జరిగింది. సర్వశిక్ష అభియాన్ వాళ్ళు ఇష్యూ చేసినటువంటి గైడ్లైన్స్. అందులో భాగంగా సెల్ఫీని ఈరోజు మనం ఎలా Upload చేయాలో ఒకసారి చూద్దాం. ముందుగా గూగుల్ సెర్చ్ బార్లో Har Ghar Tiranga అని చెప్పేసి టైప్ చేయగానే మనకి ఇలా కనపడుతుంది స్క్రీన్ మీద. దీని యొక్క లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాని మీద టచ్ చేయగానే డైరెక్ట్గా మనకి Har Ghar Tiranga website official site ఏదైతే ఉందో మినిస్ట్రీ ఆఫ్ కల్చర్ దానికి వెళ్ళటం జరుగుతుంది. ఇక్కడ సెల్ఫీ ఎలా Upload చేయాలో ప్రాసెస్ కూడా ఇవ్వడం జరిగింది అన్నమాట. స్టెప్ 1 వచ్చేసరికి name, mobile number, next country, state enter చేసిన తర్వాత స్టెప్ 2 వచ్చేసరికి ఒక పిక్చర్ ఏదైతే ఉందో సెల్ఫీతో దిగినటువంటి, జాతీయ జెండాతో దిగినటువంటి సెల్ఫీ పిక్చర్ ఏదైతే ఉందో దాన్ని క్లిక్ చేసి స్టెప్ 3 వచ్చేసరికి బ్రౌజ్ ఫైల్ అనే ఆప్షన్ ద్వారా ఆ ఫోటోని Upload చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలనేది ఒకసారి చూద్దాం. ముందుగా Upload సెల్ఫీ అనే ఆప్షన్, ఇక్కడ ఉన్నటువంటి Upload సెల్ఫీ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దీని మీద ప్రెస్ చేయాలి. కిందకి స్క్రాల్ చేసుకుని వెళ్తే క్లిక్ టు పార్టిసిపేట్ అనే ఆప్షన్ ఉంది. ఈ నెక్స్ట్ అని ఉంది, దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ముందుగా మన యొక్క నేమ్ ఇవ్వాలి, తర్వాత మొబైల్ నెంబర్ ఇవ్వాలి, ఆ తర్వాత కంట్రీ మనం సెలెక్ట్ చేసుకోవాలి, ఆ తర్వాత Upload సెల్ఫీ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని మనం ప్రెస్ చేయాలి. నేము, మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత కింద మనకి ఇక్కడ స్టేట్, సెలెక్ట్ స్టేట్ అని చెప్పేసి ఆప్షన్ కనబడుతుంది. దీనిలో మన యొక్క స్టేట్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. Upload సెల్ఫీ అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ ఉంది. ఈ యొక్క Upload సెల్ఫీ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయగానే మనకి ఆల్రెడీ సెల్ఫీని మనం ఆల్రెడీ తీసుకొని ఉంటే బ్రౌజ్ ఫైల్స్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకుంటాము. అలా కాకుండా ఆన్ స్పాట్లో మనం జాతీయ జెండాతో సెల్ఫీ దిగాలి అనుకుంటే క్లిక్ పిక్చర్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకుంటాము. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తాము.
ప్రెస్ చేసిన తర్వాత మన యొక్క ఫోటో ఏదైతే ఉందో అది సక్సెస్ఫుల్గా Upload అవటం జరిగింది. ఇప్పుడు ఇక్కడ జనరేట్ Certificate అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే మన యొక్క Certificate ఏదైతే ఉందో అది డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ మనకు ఆప్షన్ ఉంది. ఈ డౌన్లోడ్ ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే Certificate అనేది డౌన్లోడ్ అవుతుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి డౌన్లోడ్ ఇమేజ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మనం ప్రెస్ చేస్తే మనం Upload చేసినటువంటి సెల్ఫీ ఏదైతే ఉందో Har Ghar Tiranga అనే క్యాప్షన్తో మనకి సెల్ఫీ అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా మనం Har Ghar Tiranga Websiteలో జాతీయ జెండాతో ఉన్నటువంటి సెల్ఫీని Upload చేయొచ్చు. నెక్స్ట్ అట్లాగే Certificate ఏదైతే ఉందో దాన్ని ఈ విధంగా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు.